బ్యాగ్ అది నడు నడు.
నడవమ్మ కాలు దా.
ఇక్కడ తండ్రి ఇది మడతాం.
ఇసొంటి పోలు ఉన్నారే మన పోలు. రికార్డ్ చేస్తాడంట ఇదంతా, ఇంటికి పోయి ఉంటాడంట.
ఇక్కడ
ఎప్పుడు అన్నం తినరని తిన బుద్ధి కాదంట.
Hello hi friends, welcome back to our YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా ఎలా ఉన్నారో మాతో కామెంట్ సెక్షన్ అయితే షేర్ చేసుకోండి. అయితే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అక్క వాళ్ళ కొడుకుల బర్త్డే అనమాట. ఇద్దరు ఒకేసారి వచ్చింది, చిన్నోడు నడిపోడు ఒకేసారి పుట్టిరనమాట. సో ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. అయితే బర్త్డే సెలబ్రేషన్కి అయితే వెళ్తున్నాము. మేమే ఫ్యామిలీ సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట. మా చిన్న పాప ఏం పెట్టిన ఇట్లా తీసేస్తుంది. ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇద్దరు అయితే రెడీ అయిపోయారు. అయితే శ్రేష్ఠ పడుకుంది, చిన్న పాప చూడండి తీసేయమని అంటుంది అనమాట. ఫస్ట్ వాళ్ళ అక్కకి వేసినప్పుడేమో వేయమని అన్నది. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి. Let's get into video. Shreshta స్వేచ్ఛ పడుకుంది, శ్రేష్ఠ పడుకుంది. స్వేచ్ఛ చూడండి వాళ్ళ అక్కని లేపుతుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, చెప్పు హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్ ఫ్రెండ్స్ అను. ఆమె లేపుతుంది చూడండి, కొంట పిల్ల అనమాట మొత్తము వాళ్ళ అక్కని లేపుతుంది. హాయ్ ఫ్రెండ్స్ చెప్పమంటే చెప్పట్లేదు. అది జో కొడుతుందంట, చేచు అని లేపుతుంది, జో కొడుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియో కంటిన్యూ చేస్తాను చూడండి. బ్యాగ్ అది నడు నడు.
నడవమ్మ కాలు దా.
చిన్న పాప బ్యాగ్ చూడండి.
ఆగు, చెప్పులు వేసుకో.
నీ చెప్పులు బ్యాగులు ఉన్నాయిదా? హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే వంటలు అయితే చేస్తున్నాం. బర్త్డే బాయ్స్ వీళ్ళిద్దరు.
అయ్యో బడబాయికి బాత్రూమ్ లేదు కదా, చెడ్డేసుకుందాం.
అక్కడ చూపి హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
చిన్నదేయాలా చిన్నదేసా?
పోషిస్తున్నాం.
అండ్ ఇక్కడైతే డెకరేషన్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. అయితే మేమే చేస్తున్నాము డెకరేషన్ ఇంకా సింపుల్గా. ఇంకా వాడు హాయ్ చెప్తున్నాడు చూడండి, వీడు చిన్నోడు అనమాట, బర్త్డే బాయ్. ఆ బుగ్గ అందించేటోడు వాడు నడిపోడు. సో వాళ్ళిద్దరిది అనమాట బర్త్డే. అయితే నడిపోడు పుట్టినరోజే చిన్నోడు పుట్టిండు అనమాట. అయితే ఇంకా మేము పిల్లలం పెద్దలం అందరం కలిసి అయితే చేస్తున్నాము. పిల్లలు కూడా హెల్ప్ చేస్తారు చూడండి, మా శ్రేష్ఠ స్వేచ్ఛ కూడా అయితే బెలూన్స్ తోటి ఆడుకుంటారు, అలాగే డెకరేషన్కి కూడా హెల్ప్ చేస్తున్నారు అనమాట. సో పిల్లలకి బుగ్గలు చూస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అండి. సో చిన్న చిన్న సంతోషాలు అనమాట పిల్లలకి ఈ విధంగా. సో ఫ్యామిలీ మొత్తం అందరం ఒకే చోట కలిస్తే ఇట్లుంటుంది అనమాట, ఫుల్ హడావిడి మాకు. అయితే మేము నలుగురం అక్క చెల్లెలము. సో మా పిల్లలు హస్బెండ్స్ వాళ్ళందరూ కలిపితే మాదే పెద్ద ఫ్యామిలీ అయిపోతుంది అనమాట. మేమైతే ఎవరిని పిలవని అవసరం లేనంత పెద్ద ఫ్యామిలీ అయిపోతుంది. అయితే ఇక్కడ డెకరేషన్ అయితే ఇంకా ఫుల్గా అయిపోయింది అనమాట. ఎప్పుడు డెకరేషన్ మా ఫ్యామిలీలో ఏది జరిగినా నేను చిన్నోడు అంటే మా పెద్దక్క కొడుకు మాత్రమే చేస్తామన్నమాట. మా ఇద్దరికి ఎక్కువ పిచ్చి ఫొటోస్ అంటే నాకు ఎక్కువ పిచ్చి, నా పిచ్చితో వాడు నాకు హెల్ప్ చేసేది వాడే అనమాట. ఇంకెవరైతే ఇంకా అంత పని అయితే వినరు. మా ఫ్యామిలీలో ఏ చిన్న పార్టీ అయినా ఈ విధంగా అయితే మేమిద్దరమే చేస్తామన్నమాట డెకరేషన్ అయితే. అయితే ఇక్కడ శ్రేష్ఠ చూస్తుంది, అయితే పీకేయాలని చూస్తుందో ఏమో తెలియదు కానీ 2-3 సార్లు అయితే ట్రై చేసింది పీకడానికి. అయితే పిల్లలకి ఎంత ఆసక్తి చిందరవందర చేయడం అంటే. వీడియో అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
మనకి మనం ఎందుకు
డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే కష్టపడి వేసినాము.
మరి మమ్మల్ని ఎవరు తీసుకుంటారు?
రెడీ అవుతురా వీడే బర్త్డే వాడు శ్రేష్ఠ.
ఫోటోలను పెట్టినావా? తమ్ముళ్ళు కాదు అల్లు నీకు స్టేటస్. నా ఫోటోలు కూడా పెట్టలేరు ఏ ఫోటోలు.
ఇక్కడ అయితే బర్త్డే బాయ్స్ని రెడీ చేస్తున్నాం. చాలా రోజుల తర్వాత బట్టలు వేస్తున్న పిల్లలకైతే. ఇంకా శ్రేష్ఠ స్వేచ్ఛ పుట్టిన నుంచి అయితే ఇంకా వీళ్ళని కొంచెం అవాయిడ్ చేసిన, ఇంకా వాళ్ళదే ఉండే అనమాట ఇప్పటి వరకు. అయితే ఈరోజు అయితే రెడీ చేస్తున్నా. ఇంకా పిల్లలు అయితే అక్కడ ఆడుకుంటున్నారు. ఇంకా ఇద్దరు ఇంకా ఎల్లో ఎల్లో దట్టి పిల్ల అని ఇద్దరు ఎక్కిరించుకుంటున్నారు. అయితే వీళ్ళిద్దరిని చూసి పెద్దోడు గెలుస్తుండ అనమాట. అయితే వాంది వేరే కలర్ ఉంది కొంచెం డ్రెస్సు, కానీ చాలా మంచిగా సెట్ అయినమాట పిల్లలకి. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి.
ఓయమ్మో,
ఇక్కడ తండ్రి ఇది మాడతాం.
ఇసొంటి పోళ్ళు ఉన్నారే మన పోళ్ళు. రికార్డ్ చేస్తాడంట ఇదంతా, ఇంటికి పోయి ఉంటాడంట.
ఇక్కడ చెప్పు.
అన్నం తినడాను తిన బుద్ధి కాదట.
నిలబడు. చిన్న పాప అన్నల దగ్గర నిలబడు. అరే జెండా మంత్రం కాదురా, తీరా కిందికి చేతి. కేక్ వస్తున్నారు ఇక ఇప్పుడు రెడీ అయ్యారు పిల్లలు అందరు. ఇక్కడ కూర్చున్నాము.
వాళ్ళు ముగ్గురు మోసగా, వాళ్ళు ముగ్గురు కావచ్చు.
అయితే మేము మార్నింగ్ వెళ్ళలేదనమాట, ఈవినింగ్ 5 o'clock అట్లా వెళ్ళినాము. అయితే ఇక్కడ కేక్ అయితే పెట్టేసినాం అనమాట, నైట్ వెళ్ళిపోదామని. ఇంకా తొందరగా అయితే కేక్ అయితే కట్ చేసినాము. అయాన్ అండ్ జేమ్స్ అనమాట నేమ్స్. అయితే ఇప్పుడు వీడియో అయితే ఇంకా కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు చూడండి చిన్నోడు అయితే. అయితే వీళ్ళిద్దరు బర్త్డే అప్పుడు ఎప్పుడు పెద్దోడు అలుగుతాడు అనమాట, ఎందుకంటే మనది సపరేట్ ఉంటుంది కదా బర్త్డే, అందుకోసమని. ఇక్కడైతే ఇంకా అక్కవ బావ అనమాట, మా చిన్నక్క ఈమె, మీ చిన్నక్క తర్వాత నేను అనమాట నెక్స్ట్ మెంబరు. అయితే ఇక్కడైతే కేక్ అయితే కట్ చేస్తున్నారు అనమాట. వాడేమో వెళ్ళకుండా కేక్ కట్ చేసేటప్పుడు నువ్వు కూడా వెళ్ళురా, కంప్లీట్ ఫ్యామిలీ ఉంటుందంటే వాడు వీడియో తీస్తున్నాడు అనమాట.
ఏ, నువ్వు వీడియో తీయద్దు, నడు. వీడియో పడుతుంది.
తినిపి తమ్ముళ్ళకు.
మేడం నేను అట్లా కూర్చుంది.
నీకు పెడతాడు.
అమ్మ అట్లా కూర్చుంది లేవు మరి.
పెట్టు పెట్టు అనికెట్టు సాకేట్. పెట్టవా పెట్టవా?
ఆడ పోయి ఫోటో దిగుతుందంట. అగో అక్కడ ఎత్తుకున్నాడు ఆడ అల్లన్న.
నేను అక్కడ ఎత్తుకొని
తాతని ఎత్తుకున్నాడు మా అమ్మాయి.
ఇక్కడ చూడక్క.
అన్ని ఎత్తుకున్నాడు పో.
వాడు చూసుకుంటున్నాడు అగో ఎన్ని పైసలు అని. ఇదేందిరా మొత్తం.
పట్టుకో, పైసలు పట్టుకో.
కాలి ఫుల్ ఉన్నాయి అవి. ఎవరన్నా దుంగనికి వాళ్ళకి అవసరాలకి.
అక్కడ చూడు. ఇక్కడైతే ఇంకా పార్టీ అయిపోయింది, ఇంకా తింటున్నారు అనమాట. ఫస్ట్ ఇంకా మా కొడుకులు, ఇంకా మా బావలు అండ్ మా హస్బెండ్, మా మరిది వాళ్ళందరూ తింటున్నారు. అయితే చిన్న పాప వాళ్ళ మధ్యలో కూర్చుంది, ఒకసారి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. అదిగోండి, అయితే ఆకేసుకొని ఇంకా తింటుంది అనమాట. తిని చెంపకు రాసుకుంటుంది క్యూట్గా. సో మొత్తానికి వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. ఈ విధంగా చిన్నగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాము. Bye friends.